Hi friends, good morning, welcome back to my channel. ఈ సమ్మర్ వచ్చేసిందిగా అండి, కొంచెం వాటికి కొంచెం పుష్టికరమైన ఆహారం పెట్టాలి కదా చెట్లకి. కాబట్టి అసలు ఎండలు తట్టుకోలేకున్నా మార్నింగ్ టైం వచ్చి ఇది మిక్స్ చేస్తూ ఉన్నాను. అన్నీ ఇంట్లో ఉన్నటువంటి ఫెర్టిలైజర్స్ అన్నీ మిక్స్ చేసి ఒకేసారి మిక్సర్ వేసేస్తామండి.
ఇదిగోండి చెట్లకి
వర్మీ కంపోస్ట్ మన దగ్గర ఆల్రెడీ ఇంట్లో ఉంది, సీవీడ్ ఉంది, bone meal, mustard cake, NPK. దీంతో చూడండి de oiled neem cake, Epsom salt, ఇవన్నీ ఇలాగా కలుపుతున్నానండి. చూడండి ఏమేమి వేసానో చూసారు కదా. వర్మీ కంపోస్ట్లో neem cake oil, bone meal, seaweed, NPK ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసి వీటిని ఒక్కొక్క పాదిలో అండి కొంచెం ముందుగా సాయిల్ లూజ్ చేసి వేరుకి మొక్కకు దూరంగా ఆ పాట్లో ఒక మూలగా ఇవంతా వేసి మళ్ళీ మట్టి కప్పేసి సాయిల్ కొంచెం ముందుగా లూజ్ చేస్తాం కదా, ఎందుకంటే ఈ భయంకరంగా ఉన్నాయి ఎండలు. ఆ ఎండకి మార్నింగ్ వాటరింగ్ చేసినా మళ్ళీ ఈవినింగ్ వచ్చాక ఎండిపోతున్నాయి, ఆ ఆకులన్నీ కొసలు ఎండిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇలా కొంచెం వాటికి ఆహారం పెడితే అన్ని పూతలు పిందెల మీద ఉన్నాయి కాయల చెట్లన్నీ, పండ్ల చెట్లన్నీ. వాటికి కొంచెం బలం రావాలంటే ఏదో ఒక వాటికి న్యూట్రిషన్ ఇవ్వాలి కదండి, సప్లిమెంట్ ఫుడ్. మనం కూడా అంతే కదా, సమ్మర్ వస్తే ఎక్కువగా డిహైడ్రేషన్ కాకుండా జ్యూసెస్ అవి వాడతాం కదా మనం, పండ్ల రసాలు, మజ్జిగలు, ఆ లిక్విడ్ డైట్స్ ఎక్కువ తీసుకుంటాం. ఎందుకంటే చెమట ఎక్కువ వెళ్తుంది ఈ సమ్మర్లో మనకి. దాన్ని ఫిల్ చేసుకోవడానికి కోసం మనం కాస్త సప్లిమెంట్ ఫుడ్ ఎలా తీసుకుంటామో అలా మనం మొక్కలకు కూడా ఏదో ఒక రకాన్ని ఒక్కొక్క రోజు వేసుకుంటూ వస్తే మళ్ళీ మనకు ఒక వారం బ్రేక్ రావాలి కదా.
ఇవ్వాలి కదా,
ఒక ఫుడ్ వేసామనుకోండి మళ్ళీ ఒక వారం బ్రేక్ రావాలి.
ఇది ఓఆర్జీ గార్డెనర్ సంపత్ ఒక వీడియోలో చూపించారండి. ఇట్లా అన్నీ మిక్స్ చేసి ఒక్కొక్క పాట్లో అలా వేయడం. అప్పటి నుంచి నేను కూడా ఇది ఈజీ వే అనిపించింది నాకు, కాబట్టి నేను కూడా ఈ మెథడే ఫాలో చేసి వేస్తూ ఉన్నాను. ఇది ఇప్పుడు చెట్లకి మొక్కల్లో అక్కడక్కడ పాట్లకి వేసేస్తామండి. ఈ ఐడియా బాగుందా? మీరు కూడా మీకు కూడా నచ్చితే ఐడియా ఫాలో చేయండి. ఎందుకంటే మనం ఖచ్చితంగా సమ్మర్లో ఏదో ఒక సప్లిమెంట్ ఇవ్వాలి కదా చెట్లకి. కాబట్టి ఈ ఐడియా మీకు కూడా నచ్చితే మీరు కూడా ఫాలో చేయండి. ఇదిగోండి, ఇలా మొదట ఇట్లా లూజ్ చేసుకొని సాయిల్ పక్కన ఫస్ట్ వాటర్ యాపిల్కే వేస్తున్నాను చూడండి. మళ్ళీ తిరిగి సాయిల్ అట్లా కవర్ చేసేస్తాం. మళ్ళీ వాటరింగ్ చేసినప్పుడు అదంతా ఆ సారం అంతా పీల్చుకుంటుంది. ఆ పక్క పండ్ల చెట్లు కూడా వేస్తాం. మామిడి వాటుకుంటాయిలే, వాటుకుంటాయి కొంచెం.
ఇది ఇప్పుడు వీటికి వేస్తారా? వీటికి కూడా వేయండి, వీటికి కూడా వేయండి.
రాజన్ స్టవ్ అడిగిన ఏదైనా స్టవ్ ఉంటే చెప్పు రాజు. దీనికి రా, దీనికి పర్లేదు. ఇదిగోండి, ఇలా సైడ్లో ఇట్లా వస్తూనే ఉండాలండి. కాయలు చూడండి, నారింజలు బాగా పూతల మీద ఉన్నాయి. పూతలు చూసారా? ఇక్కడ చూడండి, చక్కగా పూతలు ఉన్నాయి
పిందెలు
బ్యూటిఫుల్గా. ఇక్కడ చూడండి లాస్ట్లో కూడా. దీన్ని ఈ సైడ్లో కొంచెం లూజ్ చేసి సైడ్లో వేస్తాం. ఇప్పుడు అలా మట్టి కవర్ చేసేస్తే ఓకే. మాకైతే బొప్పాయి చెట్టు ఎందుకో రానే రావట్లేదండి. ఎంత ప్రయత్నించినా ఈ పప్పాయ మాత్రం మాకు రావడమే లేదండి. దాన్ని కూడా కొంచెం వేసి చూస్తాం ఈరోజు. ఈ మామిడి చెట్టు చూడండి, చక్కగా పూతలు వచ్చేసాయి, చిగుర్లు వచ్చిందండి, చెట్టు బాగా వస్తుంది.
ఇక్కడ మామిడి
అయితే కిందంతా ఎక్కువ అండి ఇవన్నీ. ఈ టర్టిల్ వైన్ అయితే ఎంత ఎక్కడ చూసినా ఇదే అల్లుకుపోయింది. ఒకవేళ ఎండాకాలం ఇది మల్చింగ్ లాగా కూడా పనిచేస్తుంది.
No problem. అలాగా కొద్ది కొద్దిగా వేసి దాన్ని అట్లాగే కొంచెం కవర్ చేసేస్తాం. మనం వాటరింగ్ చేసినప్పుడు అది అట్లా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనికి ఇది ఒకసారి చూడండి, ఈ ఎంత బాగున్నాయో నిమ్మకాయలు. ఇంకా వీటిని హార్వెస్ట్ చేయలేదు, చెట్టు నిండా వచ్చేసాయి. వీటికి ఒక్కసారి వేస్తాం. ఇంతేనండి సమ్మర్లో మనం కొన్ని చేయాల్సినటువంటి పనుల్లో ఇది ఒక సారవంతంగా ఉండాలంటే, మొక్కలు బలంగా పుంజుకోవాలంటే వాటికి సప్లిమెంట్ ఫుడ్ మనం ఇవ్వాలి కదా. ఇలా ఇస్తూ వెళ్తున్నాను ప్రతి చెట్టుకి. ఈ వీడియో మీకు నచ్చిందా? కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిందా? ఇచ్చుంటే మీకు ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మళ్ళీ ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంతవరకు సెలవు. నమస్కారం.